కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం జై కాంగ్రెస్ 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 ధర్మన్న నాయకత్వం ధర్మన్న నాయకత్వం
వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మరి నాకు మరి ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఎస్సీలు సామాజిక వర్గాలు ఎక్కువ ఉన్నారు. అలాగే మైనారిటీలు మరి ఇంకా బీసీ అధిక సంఖ్యలో ఉండడం జరిగింది. వీళ్ళందరికీ మేము ఈ ఎస్సీ సామాజిక వర్గానికి చాలా ఈ వైఎస్ఆర్ పార్టీలో చాలా అన్యాయం జరిగింది. కార్పొరేషన్ లోన్లు ఇవన్నీ రద్దు చేసి ఇవన్నీ లాగేయడం జరిగింది. మరి ఇవన్నీ వాళ్ళందరూ ఎస్సీ నాయకులు ఎస్సీలు అందరూ చాలా కోపంతో ఉన్నారు. మరి వేళ ఈ ఎస్సీ సోదరులందరికీ మనమే మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఇవాళ రాష్ట్రం బాగుంటుంది. ఇవాళ పార్లమెంటు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతే ఇవాళ మనకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. మన మేనిఫెస్టో పెట్టారు, వడ్డీ రుణం, వడ్డీ మాఫీ అని, అలాగే డాక్టర్ ఇంటికి 5 లక్షల రూపాయలు ఇంటికి ఇల్లు కట్టించుకోవడానికి, అలాగే మా ఇంకా కార్యక్రమాలు మరి ఎన్నో కార్యక్రమాలు కేంద్ర గవర్నమెంట్ చేయడానికి ముందుకొచ్చి మేనిఫెస్టో 9 మేనిఫెస్టో ఎట్టడం జరిగింది. మరి ఈ మేనిఫెస్టో విడుదల చేసిన మరి కాంగ్రెస్ పార్టీ గెలిచిన వెంటనే అధికారంలో కేంద్రం వచ్చినా ఇక్కడ మేము ఉండి ఇవాళ ముమ్మిడివరం నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తామని మరి మేము సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ధర్మన్న నాయకత్వం, ధర్మన్న నాయకత్వం, ధర్మన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ ముమ్మడివరం అభ్యర్థి పాలేపు ధర్మారావు గారి నాయకత్వం వర్ధిల్లాలే, వర్ధిల్లాలే. కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలే.
ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గంలో పాలేపు ధర్మారావు నామినేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున వేయడం జరిగింది. మరి ఈ రోజున నేను జన సమావేశంతో ఈవేళ ర్యాలీగా వచ్చి ఈవేళ ముమ్మిడివరం నియోజకవర్గంలో నామినేషన్ చేయడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ పార్టీ విజయం కొరకు కృషి చేసి ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం జరుగుతుంది. అదే రకంగా మరి నాకు మరి ఈ అవకాశం పెద్దలు మరి నాకు ఈ ప్రోత్సాహం వచ్చిన జనం, నాకు జనం సందోహంతో నేను చాలా ఆనందకరంగా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. అలాగే నేను మరి ఈ రోజున బాల సుబ్బారావు గారు కాంగ్రెస్ పార్టీని ఇక్కడ బలోపేతం చేసి ఎలాగ అభివృద్ధి చేశారు, అదే రకంగా ఆయన పాటలో నేను నడుస్తూ ఈ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఏ అభివృద్ధి ఎక్కడ ఏం జరగదా అభివృద్ధి నేను బలపరుస్తానని ఈ యొక్క ఈ ముమ్మడివరం నియోజకవర్గంలో ఎక్కడ ఏ ఏ కార్యక్రమానైనా ఇంటింటికి వెళ్ళి.